పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. Maulana Azad National Urdu University Polytechnic కాలేజీలో కౌంటింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సిబ్బందికి జాయింట్ కలెక్టర్ కీలక సూచన చేశారు. పులివెందులో మొత్తం ఓట్లు పదివేల ఆరు వందల ఒకటి కాగా ఎనిమిది వేల నూట మూడు ఓట్లు అయితే పోలయ్యాయి. ఇక ఒంటిమిట్టలో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లు ఉండగా ఇరవై వేల ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. కౌంటింగ్ విధుల్లో ముప్పై మంది సూపర్వైజర్లు, అరవై మంది కౌంటింగ్ అసిస్టెంట్లు, ముగ్గురు అసిస్టెంట్ స్టాటిస్టికల్ అధికారులు ఉంటారని తెలిపారు. జెడ్పీ సీఈఓ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పది టేబుల్ ఏర్పాటుకు ఒక రౌండ్లో లెక్కింపు పూర్తి అవుతుందని తెలిపారు. ఒక ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి పది టేబుల్ ఏర్పాటు చేయగా రెండు రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుందని వివరించారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు వేర్వేరుగా లెక్కింపు ఉంటుందన్నారు. మధ్యాహ్నంకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. Maulana Azad National Urdu University Polytechnic కాలేజీలో కౌంటింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సిబ్బందికి జాయింట్ కలెక్టర్ కీలక సూచనలు చేశారు. పులివెందుల మొత్తం ఓట్లు పదివేల ఆరు వందల ఒకటి కాగా ఎనిమిది వేల నూట మూడు ఓట్లు పోలయ్యాయి. ఇంకా ఒంటిమిట్టలో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లు ఉండగా ఇరవై వేల ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. ఇక రేపు జెడ్పీటీసీ బైపోల్ కౌంటింగ్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హుసేన్ ఫోన్లో అందిస్తారు. Hussain.
Okay, thank you Chakri. Kadapa జిల్లాలో జరిగినటువంటి రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి రేపు ఇక్కడ అంటే కడపలో ఉంటున్నటువంటి ఆ రిమ్స్ సమీపంలో ఉంటున్నటువంటి Maulana Azad National Urdu University Polytechnic కళాశాలలో ఈ కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక్కడే రెండు కేంద్రాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కౌంటింగ్ ను ఇక్కడి నుంచి ప్రారంభిస్తారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆ టైం ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఓట్ల లెక్కింపు కార్యక్రమము కేవలము ఒక గంట లేదా రెండు గంటల లోపల మాత్రమే అయిపోయేటువంటి అవకాశం ఉంది. మధ్యాహ్నం సమయానికి టోటల్ గా రెండు కేంద్రాలకు సంబంధించి రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఈ జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ ఆధ్వర్యంలో పూర్తి ఇక్కడ భద్రతా భద్రతా చర్యలు తీసుకోవడం భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి మనము ఒక్కసారి ఆ పులివెందుల ఉప ఎన్నికలకు సంబంధించి మొత్తం పది టేబుళ్లకు ఆ పది టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఈ పది టేబుళ్లను కేవలం ఒకే ఒక్క రౌండ్ లో ఆ కౌంటింగ్ ఫలితం వెల్లడి వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒంటి ఒంటిమిట్ట ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఆ ఈ ఏర్పాట్లు కూడా పది పది టేబుళ్ల పైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే అయితే ఈ ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లకు సంబంధించి ఇరవై ఇరవై వేలకు పైగా ఓట్లు పోలవడం జరిగింది. ఫలితంగానే ఇక్కడ దాదాపు మూడు రౌండ్ల మూడు రౌండ్లు టైం పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ ఎన్నిక కూడా దాదాపుగా మధ్యాహ్నం లోపే ఆ వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఒక ఈ ఇందుకు సంబంధించి ఒక్కొక్క టేబుల్ కు ఒక సూపర్వైజరు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్ల చొప్పున అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ స్టాఫ్ విషయానికి వస్తే కనుక సూపర్వైజర్లు ముప్పై మంది, కౌంటింగ్ అసిస్టెంట్స్ అరవై మంది, అసిస్టెంట్ స్టాటికల్ అధికారులు ముగ్గురు, ఇంకా మరో వంద మంది అదనపు సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అంటే ఉదయం నుంచి ఇవాళ ఉదయం నుంచి కూడా కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఇక్కడ ఆ జాయింట్ కలెక్టర్ గా ఉన్నటువంటి ఒక జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో శిక్షణా సిబ్బందికి పూర్తిగా శిక్షణ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే కొద్దిసేపటి క్రితమే ఆ జిల్లా కలెక్టర్ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మౌలానా ఆజాద్ యూనివర్సిటీ వద్దకు వచ్చి అక్కడ కౌంటింగ్ ఏర్పాట్ల పరిశీలన కూడా చేశారు. అయితే పూర్తిగా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్స్ కు సంబంధించి స్ట్రాంగ్ రూమ్ అంటే ఇవాళ పులివెందులలో జరిగినటువంటి ఉప ఎన్నిక ఆ సందర్భంగా అంటే ఇవాళ రీపోలింగ్ కూడా జరిగింది రెండు కేంద్రాలకు. దానికి సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సులు ఇప్పటికే ఆ కడపకు చేరుకున్నాయి. ఈ కడప కేంద్రం వద్ద స్ట్రాంగ్ రూమ్ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద పటిష్టమైనటువంటి సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. రేపు ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆ పోలింగ్ అదే కౌంటింగ్ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అటు ఆ తెలుగు కూటమి కూటమి అభ్యర్థులతో పాటు అటు కూటమి ఆ నేతలతో పాటు వైసీపీ నేతలు కూడా ఇప్పటికే ఆ తలమునకై ఉన్నారు. అయితే ఇక్కడ మనము ఇంకొక అనుమానాలు అయితే ఆ పట్టి పీడిస్తున్నాయి. వైసీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లు రేపు కౌంటింగ్ కేంద్రానికి వస్తారా రారా అనేటువంటి ఆ డైలమా అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ఆ ఇప్పటికే అంటే ఆ ఇక్కడ అక్కడ పులివెందుల తర్వాత ఒంటిమిట్ట కేంద్రాల్లో పూర్తిగా ఆ అవకతవకలు జరిగాయి. దీనిపైన కేంద్ర బలగాలతో ఈ రెండు ఈ రెండింటి ఈ రెండు స్థానాలను కూడా ఆ కేంద్ర బలాల బలగాల మోహరింపుతో మళ్ళీ ఆ రీపోలింగ్ జరిపించాలనేటువంటి డిమాండ్ కూడా చేశారు. అలాగే ఈ ఒంటిమిట్ట పులివెందుల కేంద్రాలకు సంబంధించినటువంటి ఇద్దరు వైసీపీ అభ్యర్థులను ఆ విజయవాడకు పిలిపించుకొని ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో వాళ్ళిద్దరిని కూడా సూచిస్తూ ఆ ఇక్కడ అక్కడ రీపోలింగ్ జరపాలా, ఇందుకు సంబంధించినటువంటి సాక్ష్యాలు, తర్వాత అక్కడ ఎక్కడ ఏ విధంగా అక్రమాలు జరిగాయో కూడా ఆ వీడియోస్ ద్వారా కూడా వివరించడం జరిగింది. అయితే ఈ రోజు జరిగినటువంటి రీపోలింగ్ లో అచ్చవెల్లి తర్వాత ఈ కొత్తపల్లి గ్రామాల్లో ఆ వైసీపీకి చెందినటువంటి ఆ ఓటర్లు, అంటే వైసీపీకి చెందినటువంటి ఏజెంట్లు సహా ఓటర్లు కూడా బహిష్కరి పూర్తిగా టోటల్ గా బహిష్కరించారు. అయితే ఇవాళ జరిగినటువంటి రీపోలింగ్ కేవలము ఏకపక్షంగా మాత్రమే జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రేపు ఆ ఏజెంట్లు, వైసీపీకి చెందినటువంటి ఏజెంట్లు కౌంటింగ్ కేంద్రానికి వస్తారా రారా, అసలు ఆ వైసీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో అనేటువంటి అనుమానాలు కూడా ఆ ఇక్కడ అధికారులతో పాటు జిల్లా వాసులను కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చక్రి,
అయితే హుస్సేన్, మనం పోలింగ్ రోజు చూసాం టీడీపీ వైసీపీ నేతల మధ్య ఉధృత పరిస్థితులను అయితే మనం చూసాం. రేపు కౌంటింగ్ సెంటర్ వద్ద ఉధృత పరిస్థితులు తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అంటే మీరు చెప్పారు రేపు వైసీపీ నేతలు అక్కడికి జగన్ ఆదేశాల మేరకు అక్కడకు వచ్చే అవకాశం ఉందా లేదా అని కూడా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఒకవేళ అక్కడికి వైసీపీ నేతలు చేరుకుంటే అక్కడ ఎలాంటి ఉధృత పరిస్థితులు తలెత్తకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? పోలీసులు ఏమంటున్నారు? జిల్లా కలెక్టర్ ఏమంటున్నారు హుస్సేన్?
అంటే ఇప్పటికే కౌంటింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు సిబ్బంది కూడా పూర్తి భద్రతా చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే కౌంటింగ్ కేంద్రం కౌంటింగ్ కేంద్రాన్ని కూడా పోలీసు బలగాలు ఆ చుట్టుముట్టేశాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు కేంద్రాల్లో కూడా అటు అటు ఒంటిమిట్టలో మండిపల్లి ఆ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో అక్కడ ఓటింగ్ వ్యవహారం అంతా జరిగింది. అయితే ఇక్కడ ఆ పులివెందులలో మాత్రము జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి సబితా, తర్వాత జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే అవినా ఆదినారాయణ రెడ్డి, ఈ ఇద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ పులివెందులలో ఎన్నిక జరిగింది. అయితే రెండు చోట్ల కూడా ఉద్రిక్తమైనటువంటి తీవ్రమైనటువంటి ఆ వాతావరణం మధ్యనే పోలింగ్ జరిగిందనుకోవచ్చు. అలాగే పులివెందులలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ప్రకారం అంటే తెల్లవారుజాము నుంచి ఆ వైసీపీకి చెందినటువంటి ఎంపీ అవినాష్ రెడ్డిని తెల్లవారుజామునే ఆయన్ను అరెస్ట్ చేసి కడపకు తీసుకెళ్లడము, కడపకు తీసుకెళ్లి వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం సమయానికి ఎర్రగుంట్లలో ఎర్రగుంట్ల ఎర్రగుంట్లలో ఎర్రగుంట్ల పిఎస్ కు చేర్చడంతో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఆ సుధీర్ రెడ్డి ఆయన్ను తీసుకొని తన ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటికి దగ్గరికి వెళ్ళగా అప్పటికే అనుచరులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. నిరసన ర్యాలీగా సెంటర్ కు రావడంతో అక్కడ కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అయితే ఈ సందర్భంగా ఇంకొక విషయం ముఖ్య ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం అంటే ఇవాళ నిన్న జరిగినటువంటి సంఘటన, ఎర్రగుంటలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఇవాళ సుధీర్ రెడ్డిని, అంటే జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ఇవాళ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఎర్రగుంటలో ఉన్నటువంటి పిఎస్ కు తరలించారు. అయితే ఇది కూడా ఒక కారణంగా భావించవచ్చు. అలాగే సతీష్, వైసీపీకి చెందినటువంటి సతీష్ రెడ్డిని కూడా నిన్న హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే టీడీపీకి చెందినటువంటి మరో ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డిని కూడా నిన్న హౌస్ అరెస్ట్ లోనే ఆయన ఉన్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ నేతలు తర్వాత ఆ కొంతమంది కలిసి బయట నుంచి బయటి ప్రాంతాల నుంచి ఓటర్లను రప్పించి అంటే బయటి వ్యక్తులను రప్పించి ఓట్లు వేయించుకున్నారనేటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి ఆరోపణలు నిన్న వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూడా అవే అవే రకమైనటువంటి ఆలోచన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఇవాళ కడప కడప జిల్లా నుంచి రప్పించుకున్నటువంటి ఈ ఒంటిమిట్ట తర్వాత పులివెందులకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ద్వారా కోర్టులో వేయించ పిటిషన్ వేయించాలని కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ మాజీ ముఖ్యమంత్రి జగన్ సూచించడం జరిగింది. ఈ కారణాల వల్ల ఎటువంటి ఎటువంటి అంటే రేపు జరగబోయేటువంటి కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జిల్లా అధికారులకు ఆ జిల్లా ఆదేశ జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే నిన్నటి రోజున పూర్తిగా అంటే కోయ ప్రవీణ్ అంటే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ పులివెందులలోనే ఉండి పూర్తిగా పరి అంటే అక్కడ అక్కడ జరిగేటువంటి ఎన్నికల వ్యవహార శైలిని పూర్తిగా పర్యవేక్షించడం జరిగింది. ఈ కారణాల వల్ల రేపు జరగబోయేటువంటి ఆ చిన్న అవాంఛనీయ సంఘటన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే పూర్తి భద్రతా చర్యలు చేపట్టారని అనుకోవచ్చు. Chakri.
Right, thank you Hussain.